నేను ఎరుగుదును వారిని. మా బంధువులంతా విజయవాడలో ఉన్నారు. వాళ్ళు చూడడానికి వెళ్ళినప్పుడు ఆంజనేయులు గారు విజయవాడలో అమ్మాయిని మా ప్రియ సుబ్బయ్య గారి కుమార్తెను చేసుకున్నాడు. ఆయన అక్కడ ఆయన నేను ఎరుగుదును, వారి భార్యని ఆయన్ని కూడా నేను ఎరుగుదును. అక్కడ మీద వారి కుమారుడు ఉన్నాడు, చిన్న అబ్బాయి గౌతమ్. ఆయన మా డైరెక్ట్గా డేవిడ్ పాల్ గారి యొక్క కారు తోలుతాడు. ఆ కారు తీసుకొని ఆయన తీసుకుని మా దగ్గర తరచుగా వస్తాడు కనుక ఆయన బాగా మాకు తెలుసు. ఆయన పిలిచాడు, ఆహ్వానించాడు, మరి రావాలి పాస్టర్ గారు అని చెప్పన్నారు. వచ్చాం. అందుని బట్టి ప్రభు స్తుతిస్తున్నాను. ఒక మాట వచ్చాను కాబట్టి ఒక మాట చెప్తాను. మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, నరులారా తిరిగి రండి అని ప్రభు పిలిచినప్పుడు వారు పెద్దవారే కానీ చిన్నవారే కానీ ఎవరైనా ఏ వయసు వారు అయినప్పటికీ, ఎంత ఆస్తిపరులు అయినప్పటికీ కానీ, ఎంత పేదవారు అయినప్పటికీ కానీ ఆయన మాటకు లోబడి ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిందే. రెండోది, మరణము చూడక తప్పించుకున్న నరుడు ఎవడు కూడా లేడు. మరణం అందరికీ వస్తుంది. అదే క్రమంలో దేవుడు పిలిచినప్పుడు అందరూ వెళ్ళవలసిందే. ఆ క్రమంలో కప్పల ఆంజనేయులు గారు లోకానికి వెళ్ళారు. అయితే వారు విడవబడిన వారి యొక్క సతీమణి, పిల్లలు, అలాగే బంధువులు, రక్తము శ్రేయోభిలాషులు ఉన్నారు. వారికి ఒక ఆదరణ కావాలి. భర్తను కోల్పోయారు. మనందరం వచ్చాం ఇక్కడికి. దేనికి వచ్చాం మనం అందరం ఇక్కడికి? దేవుని మాటలు విని ఆదరణ పొంది వెళ్ళడానికి. అందరం కలిసి భోజనానికి వెళ్ళాం. అంటే పిలిచారు కాబట్టి వాళ్ళు భోజనాలు పెడతారు కాబట్టి కాసేపు కూర్చొని భోజనం వెళ్ళిపోదాం అనేటి మనస్తత్వం వచ్చిన మనము ఎంతవరకు వాళ్ళని ఆదరించగలం? మన ఆదరణ ఎంతవరకు వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది? ఏమండి? అయితే యెషయా గ్రంథంలోంచి 66వ అధ్యాయం 13 వచనంలో ఇక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను. ఎక్కడ ఆదరణ? యెరూషలేములో మీకు ఆదరణ దొరుకును. మన బంధువులు మనం చెప్పిన మాట కనబడతాం, చెప్పే వెళ్ళిపోతాం. మరలా ఎప్పుడో ఏ సందర్భంలోనో ఏ ఫంక్షన్ అయితే కానీ మనం కలవలేం. కానీ ఆదరించేవాడు దేవుడు. ఆయన ఉండేది ఎక్కడ? దేవుని మందిరంలో ఉంటాడు. ప్రతి ఆదివారం జరిగే కూడికలో దైవసేవకుని ద్వారా దేవుని మాటలు ఆయన మాట్లాడుతుంటాడు. కాబట్టి ఆ మాటలు మాత్రమే మనిషిని ఆదరించగలవు తప్ప మనం సొంతగా చెప్పే ఏ మాట వలన కూడా ఎవరు ఆదరించబడరు. కాబట్టి ఇక్కడ ఒకవేళ వారు ఉంటే దేవుని మాటలు వినండి, దేవుని మాట చొప్పున బ్రతకండి, దేవుని మందిరానికి వెళ్ళండి. అక్కడ దేవుని మాట చేత మీరు ఆదరించబడతారు, మీరు ధైర్యాన్ని పొందగలుగుతారు తప్ప అంతకు మించి మీరు ఎక్కడ ఏ బంధువులు, స్నేహితులు ఎవరు చెప్పిన మాటలు కూడా మీకు ఆదరణ కలిగించలేవు, మిమ్మల్ని ధైర్యపరచలేవు. కనుక దేవుని మందిరం తరచుగా వెళుతూ దైవసేవకుడు చెప్పే మాటకు లోబడి విధేయత కలిగి దైవ క్రమాన్ని పాటిస్తూ దేవుని ప్రియులుగా ఇష్టలుగా జీవిస్తూ వారు చెప్పారు. ఇప్పుడు ఆంజనేయులు గారు దేవుని పని అంటే నమ్మకంగా ఉన్నారు కాబట్టి దేవునితో వారు ఉంటారు అని వారు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆదరణ కలిగిన మాట ఏదైతే ఉందో, అలాగే ఆంజనేయులు గారిని తన భార్య కానీ బిడ్డలు కానీ చూడాలి అంటే వారు ఆ మార్చిన మార్గంలో వారు కూడా ప్రయాణం చేస్తూ దేవుని ప్రియులుగా ఇష్టలుగా జీవిస్తే దేవుని రాజ్యంలో ఆంజనేయులు గారిని చూస్తారని చెప్పి వారిని విశ్వసిస్తూ, అలా వారు ఆదరణ పొందుతూ దేవుని నమ్మకస్తులుగా ఉండాలని ప్రభుపేట వారిని ఆదరిస్తూ సమయించిన దయచేసి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ నా మాట నేను ముగిస్తున్నాను. దేవుడి మాట దీవించి ఆదరించి బలపరుచును కాక.